భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, మనస్సు, బుద్ధి, అహంకారము అని నా మాయాశక్తి 8 విధములైన భేదములతో ఒప్పియున్నదని గ్రహింపుము.
ఈ శ్లోకం మనకి ఏం చెప్తుంది అంటే, ఈ భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం, మనస్సు, బుద్ధి, అహంకారం ఇవన్నీ దేవుడి లో ఎనర్జీ రూపాలు. మన బాడీలో ఎలిమెంట్స్, మన మైండ్ లో జరిగే ఎమోషన్స్, మన డెసిషన్స్, మన సెల్ఫ్ ఐడెంటిటీ అన్నీ గాడ్ క్రియేటెడ్. అంటే నీ మైండ్, బాడీ, ఈవెన్ ఎమోషన్స్ కూడా నీవి కావు. నువ్వు అనేది చాలా డీపర్. ఇది రియలైజ్ అయ్యే రోజు నుంచి నిన్ను ఎవరు డిస్ట్రాక్ట్ చేయలేరు. చాలా మంది అంటూ ఉంటారు దేవుడు ఎక్కడా, ఎప్పుడు కనిపించడు అని. కానీ ఈ యూనివర్స్ లో ప్రతి చోట దేవుడు ఉన్నాడు. ఆ శ్రీకృష్ణుడు ఉన్నాడు.